Hi hello, welcome to Maguva channel. Cine రంగంలో మంచి గుర్తింపు తెచ్చుకున్న స్టార్స్ ఇప్పుడు వైవాహిక బంధంలోకి అడుగు పెడుతున్నారు. గతేడాది కీర్తి సురేష్, శోభితా ధూళిపాల వంటి అగ్ర కథానాయకులు పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. ఇక ఇప్పుడు ఈ ఏడాదిలో మరో హీరోయిన్ బ్యాచిలర్ లైఫ్కు గుడ్ బై చెప్పేసింది. తాజాగా తన ప్రియుణ్ణి పెళ్లి చేసుకుంది. ఇప్పుడిప్పుడే కన్నడ సినీ రంగంలో కథానాయికగా గుర్తింపు తెచ్చుకున్న వారిలో అర్చన కొట్టిగే ఒకరు. కన్నడలో పలు చిత్రాల్లో నటించి ఓ ఇమేజ్ క్రియేట్ చేసుకుంది. తాజాగా తన ప్రియుడు శరత్ అనే క్రికెటర్ను పెళ్లి చేసుకుంది. వీరిద్దరి వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ వేడుకలకు ఆర్సీబీ ప్లేయర్ దేవదత్, ప్రసిద్ధ్ కృష్ణతో సహా అనేక మంది క్రికెటర్స్, సినీ స్టార్స్ హాజరై నూతన వధూవరులకు శుభాకాంక్షలు తెలిపారు. ఇందుకు సంబంధించిన ఫోటో సోషల్ మీడియాలో షేర్ చేసింది. దీంతో ఇప్పుడు ఈ కొత్త జంటకు నెటిజన్స్ విషెస్ తెలియజేస్తున్నారు. కొన్ని రోజుల క్రితం ఇద్దరు కుటుంబ సభ్యుల సమక్షంలో వీరిద్దరి నిశ్చితార్థం చేసుకున్నారు. కన్నడ చిత్ర పరిశ్రమలో నటిగా మంచి గుర్తింపు తెచ్చుకుంది అర్చన. 2018లో అరణ్యకాండ సినిమాతో సినీ రంగుల ప్రపంచంలోకి అడుగుపెట్టింది అర్చన. ఆ తర్వాత వాసునాన్ Pakka commercial, dear Satya, triple riding వంటి చిత్రాల్లో నటించి మెప్పించింది. ఈ సంవత్సరం విడుదలైన కన్నడ చిత్రం ఫారెస్ట్లో అర్చన నటించింది. ఇందులో మీనాక్షి పాత్రతో మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఇక శరత్ క్రికెటర్ కెరియర్ విషయానికి వస్తే 2024లో గుజరాత్ టైటాన్స్ తరపున ఆడాడు. ఇది అతని మొదటి IPL season. ఈ సంవత్సరం అతను ఏ ఫ్రాంచైజీతోనూ గుర్తింపు పొందలేదు. కొన్నాళ్లుగా వీళ్ళిద్దరూ ప్రేమలో ఉన్నారు. అంతకుముందు ఇద్దరు ఒకే కాలేజీలో చదువుకున్నారు. శరత్ అర్చనకు senior.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.